Welcome to మన ఆరోగ్యం మన చేతుల్లో Dr.Annapurna ఛానల్. ఈ రోజు మనం వేసవి కాలంలో మాత్రమే దొరికే ice apples. Ice apples అంటే తాటి ముంజలు. ఈ తాటి ముంజలు మన శరీరానికి ఎంత మేలు చేస్తాయో తెలుసుకుందాం. ఎలాంటి కెమికల్స్ వాడకుండా సహజ సిద్ధంగా వచ్చేది తాటి ముంజలు మాత్రమే. ఈ వేసవిలో చల్లచల్లని తాటి ముంజలు తింటే ఎంతో హాయిగా ఉండడమే కాకుండా మంచి ఆరోగ్యంతో పాటు అందాన్ని కూడా ఇస్తాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ శక్తిని ఇచ్చే ఈ తాటి ముంజుల్లో ఎక్కువ శాతం నీరు ఉండటం వలన సమ్మర్లో తరచుగా వీటిని తింటే డీహైడ్రేట్ అవ్వకుండా జాగ్రత్త పడవచ్చు. ఎండాకాలంలో చెమట విపరీతంగా పట్టడం వలన బాడీ డీహైడ్రేషన్ బారిన పడుతుంది. అలాగే ఎలక్ట్రోలైట్స్ని కూడా కోల్పోతాం. డీహైడ్రేషన్ ఒక్కోసారి ప్రాణాంతకంగా కూడా మారుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వీరు తాటి ముంజలు తింటే తక్షణ శక్తిని అందిస్తుంది. అలాగే వీటికి చలువ చేసే గుణం కూడా ఉంది. ఎండాకాలంలో జీర్ణ సమస్యలు, కడుపు నొప్పి వంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. తాటి ముంజల్లో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. అలాగే వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది. వాటర్ ఫైబర్ ఉండడం వలన ప్రేగు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వీటిని తింటే మలబద్ధకం, ఎసిడిటీ, కడుపు నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. ఆరు అరటిపండ్లో ఉండే పొటాషియం ఒక్క తాటి ముంజులో ఉంటుంది. పొటాషియం సమృద్ధిగా ఉండడం వలన రక్తపోటు అదుపులో ఉండి గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా నిరోధిస్తుంది. అధిక మొత్తంలో ఉండే ఈ పొటాషియం మన శరీరంలో ఉండే విష పదార్థాలను అలాగే హానికర వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. కిడ్నీ సమస్యలను దూరంగా ఉంచుతుంది. తాటి ముంజలను తరచూ తినడం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గి దాని స్థానంలో మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. వేసవిలో ఎండ కారణంగా వచ్చే వికారం, వాంతులను నివారిస్తుంది. సమ్మర్లో వచ్చే చర్మ వ్యాధులు అంటే చికెన్ పాక్స్ రాకుండా నివారిస్తుంది. ఎండాకాలంలో వేడికి ముఖంపై వచ్చే మొటిమలకి తాటి ముంజలు తింటే మంచి ఉపశమనం కలుగుతుంది. తాటి ముంజులో విటమిన్ ఏ, బి, సితో పాటుగా iron, zinc, phosphorus, potassium, fibre, calcium, minerals, antioxidants పుష్కలంగా ఉంటాయి. ఫైబర్, నీటి శాతం ఎక్కువగా ఉండడం వలన మీ బరువు తగ్గడంలో సహాయపడతాయి. తాటి ముంజలు రోగనిరోధక వ్యవస్థకు అవసరమైన విటమిన్లు, ఖనిజాలతో నిండి ఉంటుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, దగ్గు వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా ముఖం మీద ముడతలు, మచ్చలను రాకుండా నివారిస్తుంది. జుట్టుని పొడిబారకుండా చేస్తుంది. నిర్జీవమైన జుట్టును రిపేర్ చేస్తుంది. జుట్టుని బలంగా మార్చి సహజ కండిషనర్గా పనిచేస్తుంది. జుట్టు చిట్లిపోవడం, తెల్ల జుట్టు, బట్టతల రాకుండా చేయడంలో తాటి ముంజలు గొప్పగా పనిచేస్తాయి. తాటి ముంజలు కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే రక్తహీనతను నివారిస్తుంది. కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉండడం వలన ఎముకలను బలోపేతం చేస్తుంది. అలాగే లివర్ సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. తాటి ముంజుల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వలన మధుమేహ పేషెంట్లకు మంచిది. రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. గర్భిణీలు తాటి ముంజలు తినడం వలన కలిగే ప్రయోజనాల కోసం తెలుసుకుందాం. గర్భధారణ సమయంలో కడుపు నొప్పి, తిమ్మిరి వంటి సమస్యలు దూరం అవుతాయి. అలాగే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ప్రెగ్నెన్సీలో సాధారణంగా ఉండే వికారం తగ్గుతుంది. పాలుచ్చే తల్లులు తాటి ముంజలు తీసుకుంటే పాలు సమృద్ధిగా ఉంటాయి. తాటి ముంజలు మహిళలకు మంచి వరమనే చెప్పచ్చు. ఎందుకంటే మహిళల్లో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలను బాగా తగ్గిస్తుంది. క్యాన్సర్ కణాలని నిరోధిస్తుంది. ట్యూమర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే పెట్రోకెమికల్స్, అలాగే ఆంథోసైనిన్ లాంటి వాటిని నిర్మూలిస్తాయి. తాటి ముంజల్లో నీటి శాతం ఎక్కువగా ఉండడం వలన ఇవి శరీర ఉష్ణోగ్రతను తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఎల్లప్పుడూ తాజా తాటి ముంజలనే కొనాలి. వీటిని ఏ వయసు వారైనా తినవచ్చు. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ తాటి ముంజల్ని క్రమం తప్పకుండా ఈ వేసవి కాలంలో తీసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.